పట్టణ మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు రెండు జతల యూనిఫామ్లు పంపిణీ చేశారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమంలో municipal chairperson Tadiboina Radhika Ramesh, commissioner J Rama Appalanaidu, ఇతర అధికారులు పాల్గొన్నారు. పట్టణ పరిశుభ్రతకు మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులే కీలకమని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ అన్నారు. మున్సిపాలిటీలోని 301 మంది పారిశుద్ధ్య కార్మికులకు రెండు జతల యూనిఫామ్లను గురువారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడారు. వర్కర్ల సేవల కారణంగానే పట్టణం పరిశుభ్రంగా ఉంటుందని తెలిపారు. వారికి రెండు జతల యూనిఫామ్ పంపిణీ చేశామని, త్వరలోనే చెప్పుల్ని అందజేస్తామని అన్నారు. మున్సిపల్ కమిషనర్ జె రామ అప్పలనాయుడు మాట్లాడారు. ప్రతి ఇంటి నుండి చెత్తను సేకరిస్తూ నిత్యం పారిశుద్ధ్య సేవలో గడుపుతూ ఉండే కార్మికుల బాగోగులు చూడాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో హెల్త్ ఆఫీసర్ యేసుబాబు, శానిటరీ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
మున్సిపల్ వర్కర్స్కి యూనిఫామ్లు ఇవ్వటం జరుగుతుంది. అలానే త్వరలో కూడా వాళ్ళకి చెప్పులు పంపిణీ కూడా జరుగుతుంది. వాళ్ళని సంవత్సరానికి 2 జతలుగా యూనిఫామ్ అని కానీ, బట్టలు కానీ, సోపులు కానివ్వండి, కొబ్బరి నూనె ఇలాంటి వాళ్ళు చేసే మెరుగైన సేవ కోసం మనం మున్సిపాలిటీ తరఫున వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలానే వాళ్ళ కృషి కూడా ఎంతో ఉంది. ఈ రోజున మేము కమిషనర్ గారు కానీ, కౌన్సిలర్లు కానీ, ఒక చైర్మన్గా నేను కానీ వార్డుల్లో తిరుగుతున్నామంటే వాళ్ళ సేవను గుర్తించి తప్పకుండా వాళ్ళకి వైద్యం కానివ్వండి, ఇలాంటి బట్టలు, ఇలాంటి పంపిణీ ఏదైనా సరే ఎంత చేసినా వాళ్ళకి తక్కువే. వాళ్ళు మెరుగైన సేవ అందిస్తున్నారు కాబట్టి మనం tenali మున్సిపాలిటీ నుంచి వాళ్ళకి గౌరవిస్తూ ఈ రోజున బట్టల పంపిణీ కానీ, అలానే యూనిఫామ్లు కానీ ఏదైనా వాళ్ళ జాగ్రత్త మనం తీసుకోవాలి కాబట్టి మనం.
tenali పురపాలక సంఘం పరిధిలో ప్రతిరోజు వార్డు వార్డు చేసేటువంటి శానిటేషన్ వర్కర్స్ అందరికీ కూడా 298 మంది, అంటే 300 పేర్స్ అనేవి చెప్పులు మరియు 2 జతల షర్ట్స్ కూడా, బట్టలు కూడా అందరికీ పంపిణీ చేస్తున్నాం. గౌరవ కౌన్సిల్ యొక్క ఆమోదంతో ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది ప్రతి ఏటా. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన చైర్పర్సన్ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. పారిశుధ్య కార్మికులు ప్రతిరోజు టైం టు టైం హాజరయ్యి పట్టణ ప్రజల ప్రతి ఇంటి నుండి చెత్తను సేకరించి వారి యొక్క బాగోగులు కూడా చూడాల్సినటువంటి బాధ్యత మాపై ఉంది కాబట్టి సో ఈ రకంగా ప్రతి ఏటా కూడా చేయడం ఆనవాయితీ. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ ఆఫీస్ ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది.